జిల్లా చౌటుప్పల్లో Congress Councilor బత్తుల వాణి విప్లవ్ కుమార్ అనుచరులు ఆందోళనకు దిగారు. చైర్పర్సన్ పదవి ఇస్తామని మాట తప్పారని ఆగ్రహం వ్యక్తం చేశారు. చౌటుప్పల్ మున్సిపల్ చైర్పర్సన్గా మోగుదాల పావని రమేష్ గౌడ్ను ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి ప్రకటించారు. దీన్ని నిరసిస్తూ వాణి విప్లవ్ కుమార్ అనుచరులు ఆందోళన చేపట్టారు. రాజగోపాల్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. సర్వీస్ రోడ్డుపై ధర్నా చేశారు. భారీ పోలీస్ బందోబస్తు మధ్య మున్సిపల్ చైర్మన్ ఎన్నిక జరిగింది. యాదాద్రి జిల్లా చౌటుప్పల్లో Congress Councilor బత్తుల వాణి విప్లవ్ కుమార్ అనుచరులు ఆందోళనకు దిగారు. ఆందోళనకు సంబంధించిన పూర్తి సమాచారం మా ప్రతినిధి రవి అందిస్తారు. రవి.
లక్ష్మీదుర్గ, చౌటుప్పల్ మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ నుంచి మెజారిటీ సభ్యులు విజయం సాధించారు. కౌన్సిలర్గా కొద్దిసేపటి క్రితం ప్రమాణ స్వీకారం కూడా చేయడం జరిగింది. అయితే చైర్మన్, వైస్ చైర్మన్ సంబంధించినటువంటి ఎన్నిక మరిసేపట్లో జరగబోతుంది. అయితే చైర్మన్ అభ్యర్థిగా పావని రమేష్ గౌడ్ ను ఏదైతే 9వ వార్డు నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచినటువంటి పావని రమేష్ గౌడ్ ను ప్రతిపాదించారు. వైస్ చైర్మన్ గా 10వ వార్డు నుంచి గెలిచినటువంటి కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ గోషికా వినయ్ అయితే ప్రతిపాదించడం జరిగింది. అయితే 13వ వార్డు నుంచి గెలిచినటువంటి బత్తుల వాణి విప్లవ్ గౌడ్ తమకు ఆ మున్సిపల్ చైర్మన్ పదవి ఇవ్వాలని చెప్పేసి అయితే ఆందోళన చేపడుతున్నారు. వారికి సంబంధించినటువంటి అనుచరులు ఏదైతే ప్రమాణ స్వీకార కార్యక్రమానికి వస్తున్నటువంటి మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కాన్వాయ్కి ఎదురుగా నిలబడి ఆందోళన చేయడం జరిగింది. ఆ కాన్వాయ్ లోనే వచ్చినటువంటి 10వ వార్డు కౌన్సిలర్ బత్తుల వాణిలో ప్రమాణ స్వీకారం చేయకుండానే అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ప్రస్తుతానికైతే పావనికి సంబంధించినటువంటి అనుచరులు అయితే అక్కడ ఆందోళన చేస్తున్నారు. ఆ పావని రమేష్ గౌడ్ చైర్మన్ గా, వైస్ చైర్మన్ గా గోషిక వినయ్ ఎన్నికయ్యే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. కానీ తమకు చైర్మన్ పదవి ఇవ్వాలని చెప్పేసి అయితే బత్తుల వాణి సంబంధించినటువంటి అనుచరులు కావచ్చు, వారు కావచ్చు ఆందోళన చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. Lakshmi Durga.
Right, okay Ravi, thank you.